శివుడిని దేవతల్లోన ఫస్ట్ జపించాల. ఆ తత్వమే గణపతి తత్వం, ఏమి లేదు. మీరు ఎక్కడ చూడండి, ఏ ప్రతిష్ట చూడండి, గణపతిని ఆరాధిస్తారు. చూడండి, మనం గణపతిని ఆరాధిస్తాం. మరి ఎట్లా ఆరాధిస్తాం గణపతిని? పసుపుతోటి శివలింగాన్ని తయారు చేస్తాం. చూసారా, ఏముందా అక్కడ? పేరు నువ్వు గణపతి అంటుండావు, నువ్వు ఆరాధించేది నిరాకారమా సాకారమా? నిరాకారాన్ని ఆరాధిస్తున్నారు. పసుపుతో తయారు చేసి శివలింగాన్ని బొట్టు పెడుతున్నారు. చూసారా? What is that? It is nothing but Shiva. Because according to Vedam, Ganapati means సాక్షాత్ శివ. శివుడిని దేవతల్లోన.